Hello friends, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఓ చక్కటి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ double bedroom హౌస్ని అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సైట్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా వచ్చేసి ఇరవై ఏడున్నర ఇంటూ డెబ్బై ఐదు కొలతలతో ఉంటుందన్నమాట. అడ్డం వచ్చేసి ఇరవై ఏడున్నర వస్తుంది, మనకి లోతు డెబ్బై ఐదు వరకు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. తూర్పు ముఖంగా ఈ హౌస్ అనేది ఉంటుంది. ఇది బయట ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ. ఇంటి బయట వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వరకు అవైలబిలిటీ అయితే ఉన్నది ఈ ఇంటి ముందు. ఇక్కడ నేను ఫ్రంట్ వ్యూ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అట్లనే కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఇది main entrance car parking area. మీకు ఈ కార్ పార్కింగ్ ఏరియా అంతా చూపిస్తున్నాను చూడండి. టోటల్ సైట్ ఏరియా సెంటర్లో చూసుకుంటే కనుక మనకి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో వస్తుంది. నాలుగు ముప్పాతిక సెంటర్లో వస్తుందన్నమాట ఈ హౌస్ సైట్ ఏరియా. అదే గజాల్లో అయితే రెండు వందల ముప్పై ఐదు గజాల వరకు సైట్ ఏరియా ఉంటుంది. టూ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది. ఎలివేషన్ కూడా చాలా అందంగా ఫ్రంట్ ఎలివేషన్ అనేది చేయించడం జరిగింది. ఇది బయట ఫ్రంట్ ఎలివేషన్ నేను చూపిస్తుందంతాను. కార్ పార్కింగ్ ఏరియా అంతాను మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు ఫ్రంట్. మీకు ఇది మెయిన్ డోర్ వస్తుంది ఇక్కడ నేను చూపిస్తున్నది. ఈ మెయిన్ డోర్ మొత్తం టేక్తో చేయించారు. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఇక్కడ నేను చూపిస్తున్న డోర్ అయితే చూపించ చేయించడం జరిగింది. డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి ఈ మెయిన్ డోర్ది. ఇది మెయిన్ ఎంట్రన్స్ హౌస్కి లివింగ్ హాల్ అనమాట ఇక్కడ నేను చూపిస్తుంది. చాలా స్పేషియస్గా ఇచ్చారు ఈ లివింగ్ హాల్ కూడా. డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై రెండు ఇంటూ పదకొండు కొలతలతో ఉంటుంది ఈ లివింగ్ హాలు. పైన పీవీసీ షీట్స్తో చాలా అందంగా సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. టీవీ యూనిట్ కూడా చాలా అందంగా అయితే చేయించారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందన్నమాట ఈ హౌస్ నేను చూపిస్తున్నది. డైనింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తుంది. ఈ డైనింగ్ ఏరియా పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుంది ఫ్రెండ్స్. ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఈ డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు. ఇక్కడ నేను చూపిస్తున్న మిర్రర్కి ఇది ఒక త్రీ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నది కిచెన్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే వచ్చింది. పన్నెండు ఇంటూ పది కొలతలతో కిచెన్ రావడం జరిగింది. బ్లాక్ గ్రానైట్ ఇక్కడ నేను చూపించింది బి బల్ల యూస్ చేశారు. చాలా స్పేషియస్గా వచ్చింది కిచెన్ కూడాను. modular cuboards చాలా అందంగా వుడ్ కలర్తో చేయించారు. మంచి క్వాలిటీగా కూడా ఉన్నాయి అన్నమాట. లివింగ్ హా ఈ కిచెన్లో కూడా సీలింగ్ అనేది ఫ్లవర్ డిజైన్తో చేయించారు. మీకు ఇందులో ఇచ్చిన స్టీల్ బాస్కెట్స్ అవి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి కిచెన్లోని స్టీల్ బాస్కెట్స్ అనమాట నేను చూపిస్తున్నది.
ఇక్కడ ఒక టూ త్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. చిమ్నీ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ హిండ్వేర్ కంపెనీది. ఇది కిచెన్ నుంచి డైనింగ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తుంది. ఎక్కడ ఇరుకు లేకుండా అన్ని కొలతలు అయితే హౌస్ డైమెన్షన్స్ చాలా బాగున్నవి. పన్నెండు పదహారు మాస్టర్ బెడ్రూము చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఎదర్ కబోర్డ్స్ కూడా చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో. ట్వెల్వ్ ఇంటూ సిక్స్టీన్ సైజులో ఉంటుంది మాస్టర్ బెడ్రూము. పైన సీలింగ్ కూడా జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగింది. మీకు క్లోజ్లో చూపిస్తున్నాను సీలింగ్ అంతాను. బీరువా పెట్టుకునే స్పేస్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చక్కగా బీరువా అయితే పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ బాత్రూంలో ఒక టబ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. మొత్తం ఇది జాగ్వార్ కంపెనీ యూజ్ చేశారు మెటీరియల్స్. ఇందులో కూడా పైన సీలింగ్ పీవీసీ షీట్స్తో చేయించారు. ఇది అడుగు వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు పడుతుంది పీవీసీ షీట్. ఇది టబ్ నేను చూపిస్తున్నది. ఇది ఇది కూడా డైమెన్షన్స్ వచ్చేసి ఈ బాత్రూమ్ పన్నెండు ఇంటూ ఏడు కొలతలతో ఉంటుంది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్లోని attached bathroom twelve into seven సైజులో ఉంటుందన్నమాట. స్పేషియస్గా ఇచ్చారు రెస్ట్ రెస్ట్ రూమ్ కూడాను. అట్లానే మీకు ఈ హాల్ ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి పదకొండు ఇంటూ పదహారు కొలతలతో ఉంటుందన్నమాట. లెవెన్ ఇంటూ సిక్స్టీన్ సైజులో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మెజర్మెంట్స్ ఉంటాయి. ఇందులో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ చాలా అందంగా చేయించారు. మొత్తం మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్స్ అవి కూడా చాలా క్వాలిటీగా అయితే ఉన్నది. ఇందులో కూడా ఒక రెస్ట్ రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది కూడా పదకొండు ఇంటూ ఏడు కొలతలతో ఉంటుందన్నమాట. లెవెన్ ఇంటూ సెవెన్ సైజులో ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంటుంది. ఇందులో కూడా పైన పీవీసీ షీట్స్తో సీలింగ్ చేయించారు. కింద వచ్చేసి మొత్తం మ్యాటీ ఫినిష్ ఉన్నాయన్నమాట, జారకుండాను. టైల్స్, వాల్ టైల్స్ కూడా మంచి డిజైనెడ్ క్వాలిటీ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది టోటల్ రెస్ట్ రూము చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. చుట్టుపక్కల లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. హౌసెస్ అంతా మంచిగా ఉంటాయి చుట్టుపక్కల. ఈ హౌస్కి ఇది డోర్ వచ్చేసి నార్త్ సైడ్లో ఉంటుంది. ఇది కూడా టేక్తో చేయించిన డోరు. ఈ మధ్యలో స్పేస్ ఒక టూ ఫీట్ పైన ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. సింపుల్గా చేయించేస్తారు బయట.
ఒకసారి చుట్టుపక్కల లొకేషన్ అది కూడా చూద్దాము. మెయిన్ రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ ఉంటుంది. ఈ హౌస్కి ఎదురు కనపడుతున్న అపార్ట్మెంట్ దగ్గరే సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తుందన్నమాట. అట్లనే ఇంటి బయట, ఇంటి బ్యాక్ సైడ్ కూడా దీనికి sixty feet road sixty feet road అయితే అవైలబిలిటీ ఉంది. ఈ స్టెప్స్కి అదంతాను స్టీల్ రైలింగ్ యూజ్ చేశారు. మొత్తం మార్బుల్ మార్బుల్ అండ్ గ్రానైట్తో స్టెప్స్ అయితే చేయించడం జరిగింది. గ్లాస్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాం చూడండి. చాలా అందంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీగా కట్టించడం జరిగింది. పైన వచ్చేసి ఒక రూమ్ టైప్, చిన్న రూమ్ టైప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఒక జిమ్ రూమ్ టైప్ ఏదైనా యూజ్ చేసుకోవడానికి కట్టించడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూడగలరు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ అయితే తెలుపగలరు. Please subscribe A B J construction vlogs. Thank you friends, thank you very much. ఇది పైనుంచి వ్యూ అన్నమాట. Thank you all.